ఆంధ్రప్రదేశ్ను క్రీడాంధ్రప్రదేశ్గా మార్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. తిరుపతి జిల్లా మంగళంలో 68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి బేస్బాల్ అండర్-14 ఛాంపియన్ పోటీలను ఆయన ప్రారంభించారు. క్రీడాకారులు ఎంచుకున్న క్రీడల్లో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని శాప్ నుంచి వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు.
ఆంధ్ర రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలి. విద్యార్థి దశ నుంచే క్రీడలను ప్రోత్సహించాలి. తదనుగుణంగా వాళ్ళను రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మెడల్ సాధించే విధంగా, ఒలింపిక్స్కు చేరువయ్యే విధంగా, ఒలింపిక్స్లో కూడా మన బిడ్డలు, మన తెలుగు బిడ్డలు, మన ఆంధ్రప్రదేశ్ బిడ్డలు మెడల్ సాధించే విధంగా ప్రోత్సాహాలు అందించాలి. తనకు అనుగుణంగా కార్యాచరణ రూపొందించాలి. అది కూడా ఏదో మెడల్ సాధించిన తర్వాత ప్రోత్సాహాలు కాదు, కింది స్థాయి నుంచి అంటే స్కూల్ లెవెల్ నుంచే ఆ విధమైన వాళ్ళకి సహకారం, ప్రోత్సాహం అందించాలని ముఖ్యమంత్రి గారు, ఇటు విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాని అనుగుణంగా కూడా ఇప్పుడు ఇక్కడ కానీ గెలిచిన వాళ్ళు మళ్ళీ వీళ్ళని ట్రైన్ చేసి 15 రోజులు వీళ్ళకి ఒక క్యాంప్ ఏర్పాటు చేసి వీళ్ళని నేషనల్ స్థాయిలో ఇతర రాష్ట్రాల వాళ్ళతో పోటీ పడే విధంగా మన బిడ్డల్ని తీర్చిదిద్ది ఖచ్చితంగా మెడల్ సాధించే విధంగా ఈ ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీ తదనుగుణంగా ఎస్జిఎఫ్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ విధంగా కార్యక్రమం రూపొందిస్తారు.